Hi friends, welcome to my channel BROSIS VLOGS Vizag. ఈరోజైతే కాకరకాయలు తెచ్చారు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అందుకని యూట్యూబ్లోనే చూసి కాకరకాయ కారం అంట చేద్దామని తీసానమాట. ఫస్ట్ అయితే కాకరకాయలని రౌండ్గా కట్ చేసుకోవాలి. కాకరకాయ ఎంత తీసుకున్నామో అంత కరివేపాకు తీసుకోవాలి. ఎక్కువ కరివే కరివేపాకు తింటే చాలా మంచిది, హెయిర్కైనా కళ్ళకైనా చాలా మంచిది. తర్వాత అయితే కొంచెం పల్లీలు అయితే వేపుకొని పెట్టుకున్నాను ఆయిల్లోనే. కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం కారం. చేసిన తర్వాత ఎలా ఉందో చేసి టేస్ట్ చూసి చెప్తాను. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రై చేయాలి కాకరకాయని కరివేపాకును. ఫస్ట్ అయితే పల్లీల్ని కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయ, జీలకర్ర, కారం వేద్దాము. ఇంతలోకి ఆయిల్ మరుగుతుంది. తర్వాత అయితే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కారము వేసేసాను. ఎలా ఉంటుందో ఫస్ట్ టైం చేస్తా. ఇలా అయితే వచ్చింది, ఇలా అయితే వచ్చింది. చూద్దాం ఎలా ఉంటుందో. కర్రీ అయినా తినరు వీళ్ళు, ఇదైనా కొంచెం తింటారేమో అని ఆశ అనమాట పిల్లలు. ఫస్ట్ అయితే కరివేపాకు వేపుకుంటున్నాను. చేదు అవ్వదు కదా ఫస్ట్ కరివేపాకు వేపేస్తే, అందుకని కరివేపాకు వేపుతున్నాను. చూడండి, కాకరకాయలు అయితే వేపుతున్నాను. కొంచెం కొంచెం వేపుకుంటున్నాను. ఆయిల్ అంతా చేదైపోతుంది, అందుకు బ్రౌన్గా వేగాలంట. సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేయడం మర్చిపోయాను ఇందాక నేను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీ చేస్తే మొత్తం కలుస్తుంది. కాకరకాయలు కరివేపాకు అయితే వేపేసుకున్నాను. తర్వాత అయితే ఈ మిక్స్ వేసేసి కలిపేసుకోవడమే. గట్టిగా కలుపుకోవాలి చేత్తో. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇందులో మైనస్ అయితే డీప్ ఫ్రై చేయడమే. డీప్ ఫ్రై చేస్తే చాలామందికి నచ్చదు కదా, కానీ కొన్నిసార్లు తప్పదు. వేడి వేడి అన్నంలో కలుపుకుంటే బాగుంటుందంట. చూద్దాం ఎలా ఉంటుందో.
మా ఇంట్లో అదేంటో ఒకరికి నచ్చితే అందరికీ నచ్చేస్తుంది, ఒకరు తినకపోతే అసలు ఎవరు తినము. అందరి టేస్ట్లు ఒకటే అన్నమాట. చూడ్డానికైతే చాలా బాగుంది, తింటే ఎలా ఉంటుందో చూసి చెప్తా. కాకరకాయ కర్రీ అంటే అసలు నాకు కూడా తినబుద్ధి అయ్యదు, చేయబుద్ధి అయ్యదు. తెచ్చారు కానీ కొత్తగా ట్రై చేసా, చూద్దాం ఎలా ఉంటుందో. నేను చాలా వీడియోల్లో చాలాసార్లు చూసాను కాకరకాయ కారం. అలాగే అంటారు కారం చేదు ఉంటుంది అని అనుకునేదాన్ని, కానీ ఎంత టేస్ట్గా ఉందంటే.